V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపెంచర్ అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. మీకు ఎప్పుడైనా అనిపించిందా అంటే బాగా అరికాళ్ళలో మంటలుగా అనిపిస్తుంది అంటే ఈ మధ్య ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాము, కొంచెం సేపటికే అలసిపోయినట్టుగా అనిపిస్తుంది, ఆకలి ఎక్కువగా అనిపిస్తుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు అంటే జనరల్గా ఇవన్నీ కూడా షుగర్లో కనిపిస్తూ ఉంటాయి కదా. మరి షుగర్ పే ఉన్నప్పుడు లేదా వస్తుంది అన్నప్పుడు మనకి ఇంకెలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి, ఆ షుగర్ పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ విషయం గురించి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
సో అసలు ప్రత్యేకంగా షుగర్ ఉంది లేదు అని చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు అందరికీ డయాబెటిక్, ఎయిదర్ ప్రీ డయాబెటిక్ లేదా డయాబెటిక్, ఈ స్టేజ్లోనే చాలామంది ఉన్నారు.
అవును.
మరి చాలామందికి తెలిసింది ఏంటంటే విపరీతమైన మంటలు, అరికాళ్ళు అరచేతులు ఎలా అంటే అసలు బర్నింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటాయి, మంటలుగా అనిపిస్తూ ఉంటాయి కదా. వాళ్ళకి మన ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారమైనా ఉందా? ఇన్స్టెంట్ రిలీఫ్ are పర్మనెంట్గా క్యూర్ అనేది ఉందా?
ఓకే. అయితే చూడండి, బేసికల్గా డయాబెటిక్ పేషెంట్లో ఎక్కువ మనము మూడు ప్రాబ్లమ్స్ ఎక్కువ చూస్తాం.
ఓకే.
ఒకటి ఒకటి వచ్చేసి ఫస్ట్ అరికాల మంటలు, రెండవది కంటి చూపు మందగిస్తుంది.
మందగించడమా?
స్పెషల్గా లంచ్ చేసినప్పుడు ఏదైనా తిన్నప్పుడే మసక మసకగా కనిపిస్తుంది డయాబెటిక్ పేషెంట్స్లో. థర్డ్ వన్ జెంట్స్లో బాగా ఇంపార్టెన్స్ సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఎక్కువ మటుకు ఈ మూడు కూడా ఒకే రూట్కి సంబంధించిన డిసీజెస్ అనమాట. అంటే షుగర్లో అరికాల మంటలు, కంటి చూపు మందగించడము ప్లస్ సెక్సువల్ ప్రాబ్లమ్స్, ఈ మూడు కూడా ఇంటర్నల్లో ఒక లివర్ పాడవడం వల్ల మాత్రమే ఈ ప్రాబ్లం అనేది రేజ్ అవుతుంది.
లివర్ ఇష్యూస్ వల్లనే.
లివర్ ఇష్యూ వల్ల అంటే వాళ్ళకున్న డయాబెటిక్లో ఎక్కువ షుగర్ ఎక్కువైపోయి లివర్ని దెబ్బతీస్తుంది.
ఓకే.
లివర్ని దెబ్బతీసే లోపల ఏమవుతుందంటే లివర్కి సంబంధించినప్పుడు మనకు ఒక టాపిక్ ఉంది. అంటే నేచర్లో నేచర్లో మనకు ఒకటి ఏంది అని అంటే లివర్ లివర్ బాగాలేకపోతే నర్వస్ సిస్టమ్, టెండన్స్, మజిల్ ఈ మూడు కూడా డ్యామేజ్ అవుతాయి. ఈ మూడు కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఇక్కడే వస్తాయి. Nervous system problems, eye contact అంటే కంటి చూపుకు సమస్యలు కూడా ఈ డయాబెటిక్ వల్ల వచ్చేదానికి రీజన్ ఏంటంటే ఆప్టిక్ నర్వ్ నర్వ్ అనేది వీక్ అవుతుంది. తిన్న ఎంబడే ఈ నర్వ్ అనేది బాగా వీక్ అయిపోవడం వల్ల కంటి చూపు మసక మసకగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. న్యూరోపతి, డయాబెటిక్ న్యూరోపతి అంటే అంటే అరికాళ్ళ మంటలు.
ఈ అరికాల మంటలు కూడా నర్వస్ సిస్టమ్కి సంబంధించింది అనమాట. కాబట్టి ఈ ఒక్క డయాబెటిక్లో లివర్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు, షుగర్ అనేది ఎక్కువ ఎఫెక్ట్ లివర్ మీద ఉన్నప్పుడు ఈ ప్రధానంగా ఈ మూడు కారణాలు చూస్తాం.
ఓకే.
కాబట్టి దీన్ని సరి చేసుకోవాలంటే ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన యోగాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ అంటే కొన్ని ఇప్పుడు ఎట్లుంటాయంటే అరికాల మంటలు ఉన్నాయి. ఏం చేస్తామంటే ఆ టైంలో కొన్ని ఆయుర్వేదంలో కొన్ని మెడిసిన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. నెలవేము అని చెప్పేసి ఒక ప్లాంట్, దాన్ని బేస్ చేసుకుని నెలవేముని అశ్వగంధలో కల్పించి ఇస్తామన్నమాట. ఈ రెండు కాంబినేషన్లు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే షుగర్ కంట్రోల్ అయిందే కాకుండా అరికాల మంటలు కూడా తగ్గడం జరుగుతుంది. ఇప్పుడు ఇదే దాంట్లో నెలవేములోనే మనం ఏం చేస్తామంటే నేల ఉసిరి కల్పించిస్తాం.
ఓకే.
ఈ నేల ఉసిరి కలిపినప్పుడు ఏమవుతుందంటే కంటి చూపు అనేది చాలా స్పష్ట స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ కాంబినేషన్స్ ఎప్పుడైతే మెడిసిన్స్ మనం ఇవ్వడం జరుగుతుందో ఆయుర్వేదంలో రూట్ కాజ్ నుంచి లివర్ బాగైందే కాకుండా ప్యాంక్రేస్ కూడా బాగవుతుంది.
ఓకే.
అంటే షుగర్ లెవెల్స్ తగ్గిందే కాకుండా ఇక్కడ లివర్ కూడా నర్వస్ సిస్టమ్ అంతా కూడా స్టిమ్యులేట్ అవుతుంది. అలాగే సెక్సువల్ ఇంపార్టెన్స్, చాలామందికి సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి షుగర్ పేషెంట్లో. అంటే ఎర్లీ స్టేజ్లో షుగర్ వచ్చిన వాళ్ళకు ఫార్టీ థర్టీ ఫార్టీ ఏజ్లోనే వాళ్ళకు అంటే కష్టపడి లైఫ్ అంతా కష్టపడి ఒక ఏజ్లో సుఖపడదామంటే వాళ్ళకు సెక్సువల్ ప్రాబ్లమ్స్ వల్ల హ్యాపీగా ఉండకపోవాలని డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు చాలామంది. నాకు షుగర్ వచ్చింది ఇంకా నాకు సరి కాదు, ఇంకా నాకు మంచి కాదని అనుకుంటారు. కానీ ఆయుర్వేదంలో దీనికి చాలా స్ట్రాంగ్గా చెప్పాలంటే ఒక మంచి మెడికేషన్ ఉంటుంది, చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. అయితే సెక్సువల్ ప్రాబ్లమ్స్, డయాబెటిక్లో ఉండే సెక్సువల్ ప్రాబ్లమ్స్కి ఓవర్కమ్ చేయాలంటే ఈ మనం అశ్వగంధ పౌడర్లోనే మనం ఏం చేస్తామంటే శిలాజిత్ని కల్పించిస్తామన్నమాట. శిలాజిత్ అంటే నార్మల్గా మార్కెట్లో దొరికేవి అనుకుంటారు, కానీ చాలా వరకు మా మార్కెట్లో చాలా ఫేక్ వస్తున్నాయి. కాకపోతే ఈ ఒరిజినల్ శిలాజిత్ని గోల్డెన్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ గోల్డెన్ శిలాజిత్ని తీసుకొచ్చి ఇవ్వడం వల్ల వాళ్ళ లివర్ బాగైందే కాకుండా plus kidney, lungs, internal organs అన్నీ కూడా అన్నీ అన్నీ కూడా చాలా యాక్టివేట్ అవుతాయి. బ్లడ్ ఫ్లో అనేది చాలా పెరుగుతుంది. హార్ట్ నుంచి వచ్చే బ్లడ్ ఎక్కడ కూడా బ్లాకేజెస్ లేకుండా ఫ్రీగా ఫంక్షన్ అవుతుంటుంది అనమాట. ఎక్కడైనా బ్లాకేజెస్ ఉంటే చాలామందికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే డయాబెటిక్లో కొంతమంది సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి ఏమవుతుందంటే బయట మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ వేసుకుంటారు. అది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎందుకు ఉంది అని అంటే బ్లడ్ హార్ట్ అనేది ఎక్కువ పంప్ చేస్తుంది బ్లడ్ని. ఎక్కడైనా కొలెస్ట్రాల్ ఉండి ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే హార్ట్ అనేది ఎక్కువ ఓవర్లోడ్ తీసుకోవడం వల్ల హార్ట్ మీద భారం పడి హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి. కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి. ఎక్కువ దాంట్లో ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, వాళ్ళకు బ్రెయిన్ మీద పడుతుంది. కొలెస్ట్రాల్ ఉంటేనేమో హార్ట్ మీద పడుతుంది. ఇలా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. కానీ అశ్వగంధ శిలాజిత్ యొక్క కాంబినేషన్లో కొలెస్ట్రాల్ని తగ్గించడం కాకుండా వాళ్ళ నర్వస్ సిస్టమ్, వాళ్ళ liver, kidney, heart, brain function ఇవన్నీ కూడా బ్యాలెన్స్గా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ రెండు కాంబినేషన్స్లో లాంగ్ టర్మ్లో అంటే వన్ ఆర్ టూ మంత్స్ తీసుకుంటే మనకు రిజల్ట్ చాలా బాగా తెలుస్తుంది.
ఓకే.
ఇలాంటివన్నీ కూడా ఒక వైద్యం సలహా మేరకు తీసుకొని కరెక్ట్గా ఒక డోస్ తీసుకుంటే మాత్రం చాలా పర్మనెంట్గా ఎక్సలెంట్గా వీటిని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ తగ్గించుకోవచ్చు అనమాట.
క్యూర్ అనేది ఉంటుంది. హ్మ్. ఓకే.
అంటే ఈ అవేర్నెస్ లేక చాలామంది అపోహలకు గురి అయ్యి ట్యాబ్లెట్స్ వేసుకోవడము, కొన్ని చెప్పాలంటే ఇప్పుడు చెప్పాలంటే అసలు ఇంప్లాంట్స్ వచ్చాయి, సర్జరీస్ చేసుకుంటున్నారు కొంతమంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే సెక్స్కి దూరంగా ఉండే లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేయలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సర్జరీస్ చేయించుకుంటున్నారు.
హ్మ్.
అసలు అలాంటి సర్జరీ న్యాచురల్గా కూడా కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు, ప్లస్ ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుని డయాబెటిక్ని కూడా తగ్గించుకునే అవకాశం ఆయుర్వేదం బాగా ఎక్కువ యూజ్ అవుతుంది.
ఉంది. ఉంది. హ్మ్. హ్మ్. అంటే ఇంకొకటి ఏంటంటే లాస్ట్ మనం షుగర్ వీడియోస్ చేసినప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశాలు ఉండవా అని చెప్పి, పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయా ఏజ్ పెరిగే కొద్దీ అనేసి, ఓ అది నిజమేనా అంటారా?
అయితే చూడండి, అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు మామూలుగా థర్టీ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో డయాబెటిక్ అటాక్ అయిన వాళ్ళకు దాని తర్వాత పిల్లలు అంటే స్పర్మ్ కౌంట్ వాళ్ళకి తగ్గిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నర్వస్ సిస్టంలో బ్లాకేజెస్ రావడం వల్ల, లివర్ స్ట్రెంత్ లేకపోవడం వల్ల, కిడ్నీల స్ట్రెంత్ లేకపోవడం వల్ల వాళ్ళకు ఇంపార్టెన్స్లో ప్రాబ్లమ్స్ వస్తుంది, సెక్సువల్ ప్రాబ్లమ్స్ వచ్చి అక్కడ కౌంట్ కూడా తగ్గడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి కొంతమందికి జీరో కౌంట్ నుంచి కూడా ఈ కాంబినేషన్ అశ్వగంధ శిలాజిత్ కాంబినేషన్లో జీరో కౌంట్ ఉంటే కూడా స్పర్మ్ కౌంట్ జీరో ఉంటే కూడా హై లెవెల్లో పెరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇలాంటి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వల్ల కూడా, ఒక భయాన్ని క్రియేట్ చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి పిల్లలు కాకపోవడానికి ఒక రీజన్ అనమాట.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకు ఆయుర్వేదంలో మంచి మంచి సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కొన్ని కాంబినేషన్స్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని కూర్చోబెట్టేసి అసలు వాళ్ళకు ఒక టైమింగ్ ప్లస్ వాళ్ళకు ఒక ఒక టైం ఇస్తామన్నమాట మనం.
హ్మ్.
ఆ టైంలోనే కలవాలని చెప్పేసి ఒక చార్టే ఇస్తాను నేను.
హ్మ్.
వాళ్ళ టైము ఆ డేట్స్ అన్నీ రాసిస్తాను. ఆ డేట్ టైంలోనే కలవడం వల్ల ఈజీగా పిల్లలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి డయాబెటిక్లో పిల్లలు అవ్వకపోవడం అలాంటిది ఏం లేదండి.
హ్మ్.
స్పర్మ్ కౌంట్ చాలా తక్కువగా ఉంటుంది, వాళ్ళకి ఎనర్జీ నర్వస్ సిస్టమ్ అంతా బ్లాకేజెస్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కొన్ని ఆయుర్వేదాల కొన్ని కాంబినేషన్స్ వల్ల తీసుకోవడం వల్ల అవి నార్మల్ పొజిషన్కి వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఆయుర్వేదాల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ అయితే చాలా ఉంది.
వచ్చే అవకాశం ఉంటుంది. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అండ్ ఈరోజు మీ ద్వారా కూడా చాలామంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని బయటికి ఫ్రీగా చెప్పుకోలేరు. ఇప్పుడు ఈ ఇంపార్టెన్సీ గురించి కానీ మన మాటలు పిల్లలు కలగకపోవడం, ఈవెన్ కళ్ళు కనిపించట్లేదు అంటే ఎంగేజ్లో ఉండి షుగర్ వచ్చిన వాళ్ళకి ఎవరికైనా చెప్తే ఏమైనా అనుకుంటారా, లేకపోతే ఒకవేళ మ్యారేజ్ అవ్వకపోతే నాకు మ్యారేజ్ అవ్వదేమో, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా.
అవును అవును
వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన ఈ వీడియో అంటే మనం ఏదైనా ట్యాబ్లెట్స్ are ayurvedic medicine ద్వారా బయటపడచ్చు అనేది మీకు కూడా చాలా వరకు అవేర్నెస్ వచ్చింది అనుకుంటున్నాను. సో చాలా మందిలో ఇప్పుడు మనం హైదరాబాద్లో చూసినట్లయితే నార్మల్ గ్రాసరీ స్టోర్స్ ఎలా ఉంటాయో ఐవీఎఫ్ సెంటర్లు, హాస్పిటళ్ళు మన వీధిలో ఒకటి రెండు కనిపిస్తూనే ఉంటాయి ఎటువైపు వెళ్ళినా కానీ. ఒకప్పుడు ఇంత ఇన్ఫర్టిలిటీ సమస్యలు లేవు, అంటే పిల్లలు కలగకపోవడం ఎక్కడో రేర్గా, అది కూడా అక్కడికి వెళ్ళడం, ఇది ఇస్తారట, ఈ మంది ఇస్తారంట, తింటే పిల్లలు పుడతారట, సమ్ అలానే జరిగేవి. బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేనే లేదు. లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టినా ఒకవేళ సమ్ ఇష్యూస్ కూడా ఇప్పుడు మనం రీసెంట్గా కూడా చాలా చూస్తున్నాము. సో ఇన్ఫర్టిలిటీ సమస్య నుంచి బయటపడడం ఎలాగా, ప్రకృతి పరంగా ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది? పిల్లలు కలగడం అనేది చాలామంది ఒక లక్గా చాలా హ్యాపీ, అంటే ఆఫ్టర్ బిఫోర్ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి లాంగ్ టైం వాళ్ళకి పిల్లలు కలిగినప్పుడు చాలా డిప్రెషన్ అవ్వడం కానీ, సొసైటీ నుంచి ఫ్యామిలీ నుంచి ప్రెషర్ వస్తూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తూ వాళ్ళు ఒక కొంచెం ఒక హెల్దీ బేబీని డెలివర్ చేయడం అంటే చాలా కష్టం. ఫస్ట్ ఇన్ఫర్టిలిటీ అనేది అసలు ఎందుకు వస్తుంది, మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉన్నాయి, వాళ్ళందరి కోసం ఈరోజు చెప్పాలి మీరు.
అయితే చూడండి, పిల్లల సంతానోత్పత్తికి కావాల్సింది మెయిన్ భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎమోషన్స్, ఇవన్నీ కూడా కౌంట్.
ఓకే,
ఇక్కడ ఎక్కడైనా భర్త డామినేట్ చేసి భార్యని భయపెట్టిండు వన్స్ అంటే ఆ భయం భార్యలో ఎప్పుడూ ఉంటుంది. భార్య ఎప్పుడైతే భయపడుతుందో ఇంటర్నల్గా లోపల తనకు ఒక భయాన్ని క్రియేట్ చేసుకొని కరెక్ట్గా సెక్స్ చేసేటప్పుడు అంటే ఇద్దరు కలిసేటప్పుడు ఏమవుతుందంటే యూట్రస్ అనేది లాక్ అయిపోతుంది. అంటే వాళ్ళకు ఫ్రీగా సెక్స్ చేసే అంత ఇది రాదు.
ఓకే.
దీనివల్ల ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు కాకపోవడానికి రీజన్ ప్రేమతో మాత్రమే పిల్లలు అవుతారు అనేది కూడా నగ్న సత్యం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఆ ప్రేమతో ఉన్నప్పుడు ఆర్గాజం అనేది చాలా బాగా రిలీజ్ అవుతుంది. దానివల్లనే యూట్రస్ కూడా లోపల యూట్రస్ ఓపెన్ అవుతుంది, కరెక్ట్గా సైకిల్ అనేది కూడా సెట్ అవుతుంది.
ఓకే.
ఈ చిన్న చిన్న టెక్నిక్స్, ఒక టైమింగ్స్, ఎగ్ ఎగ్ లేడీస్కి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఒక పీరియడ్ అయినప్పుడు దాని తర్వాత ఎన్ని రోజుల తర్వాత పీరియడ్ తర్వాత ఎగ్స్ రిలీజ్ అవుతుంది అనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంది. ఆ క్యాలిక్యులేషన్ బట్టి వాళ్ళ నాడిని చూసి, వాళ్ళ నాడి గుణాన్ని చూసి, హస్బెండ్ యొక్క నాడి చూసి వీళ్ళకి కావాల్సినంత, హస్బెండ్ కావాల్సినంతగా స్పర్మ్ కౌంట్ ఉందా లేదా నాడిలోనే తెలిసిపోతుంది. హస్బెండ్కి ఒకవేళ నాడి చూసినప్పుడు బాడీ ఓవర్ హీట్ ఉందనుకోండి, సింపుల్గా అక్కడ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. బాడీ టెంపరేచర్ నార్మల్గా ఉంటేనే స్పర్మ్ కౌంట్ అనేది బాగుంటుంది. బాడీ ఓవర్ హీట్ ఉంది అంటే స్పర్మ్ కౌంట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది చాలామందికి తెలియని విషయం. కాబట్టి నాడి వైద్యంలో మనము నాడి చూస్తేనే తెలుసుకొని హస్బెండ్కి ప్రాబ్లం ఉందా, వైఫ్కి ప్రాబ్లం ఉందా, ఇద్దరిని చూసి ఇద్దరికి కమ్యూనికేషన్ ఫస్ట్ ఒక కౌన్సిలింగ్ చేసి ఏ టైంలో కలవాలి, ఎలా కలవాలి, ఏ టైంలో కలిస్తే ఎలాంటి యోగాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా డీప్గా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు మనం కొన్ని బేసికల్గా ఇప్పుడు ఒకవేళ లేడీస్కి ప్రాబ్లం ఉందనుకుందాం, యూట్రస్లో ఏదైనా వన్ ఒక టూ బ్లాక్ ఉందని అనుకుందాం, వాళ్ళకు శతవరితో కలిపిన కొన్ని ఇంకా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. శతవరి ఒక ఒక్క శతవరి వంద రోగాలకు వస్తుందన్నమాట. దాంట్లో సంతానోత్పత్తికి శతవరి ఇంకా బాగుంటుంది. ప్లస్ పుత్ర సంజీవిని అని చెప్పేసి ఒక మెడిసిన్స్, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకు సంతానోత్పత్తికి చాలా ఈజీగా మెడికేషన్ అనమాట. ఇవన్నీ ఈజీగా వాళ్ళు పిల్లలు అంటే కన్సీవ్ అయ్యే దానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటుంది.
మేల్లో అంటే జెంట్స్లో మెయిన్ వాళ్ళ జాబ్ టెన్షన్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, ఎక్కువ నాన్ వెజ్ తిని ఎక్కువ నాన్ వెజ్ తింటే మంచి ప్రోటీన్ ఉంటుంది, నాకు స్పర్మ్ కౌంట్ చాలా పెరుగుతుంది అనుకుంటారు. కానీ ఆ నాన్ వెజ్లో చికెన్ ఎగ్స్ తినడం వల్ల బాడీ ఓవర్ హీట్ అయ్యి స్పర్మ్లో క్వాలిటీ అంతా కూడా పోతుందన్నమాట. బాడీ టెంపరేచర్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
అలా అని చెప్పేసి మజ్జిగ తాగడం బాడీ బాడీ కూల్ అవుతుంది అనేది కాదు. ఆ ఒక పూటకు అవుతుంది, కానీ మిగతా రోజులు అంతా కూడా బాడీ ఓవర్ హీట్ ఉండడం వల్ల పిల్లలు కాకపోవడానికి ఒక ఒక రీజన్ అనమాట. కాబట్టి నాడి నాడి చూసినప్పుడు మనకి ఎంత ఓవర్ వెయిట్, కొంత వాళ్ళు ఒకవేళ ఒబేసిటీ ఉండి చాలా వెయిట్ ఎక్కువ ఉండి కూడా పిల్లలు కాకపోవడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. వాళ్ళ నర్వస్ సిస్టంలో ఎక్కడైనా వెరికోస్ వెయిన్స్ ఎక్కడైనా బ్లాక్ ఉండి వెరికోసిల్స్ ప్రాబ్లం ఉంటాయి కొంతమందికి. ఈ వెరికోసిల్ ప్రాబ్లం ఉండే వాళ్ళ కూడా పిల్లల పిల్లలు అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే.
అక్కడ కూడా ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి నాడిలో తెలుసుకుంటాం. తెలుసుకొని వాళ్ళకి తగినట్టుగా అంటే జెంట్స్కి ఒకలాంటి మెడికేషన్ ఉంటుంది, లేడీస్కి ఒకలాంటి మెడికేషన్. జెంట్స్కి వచ్చేసి ఇప్పుడు చూడండి, అశ్వగంధ ప్లస్ మనము శిలాజిత్ రెండు కలిపి కాంబినేషన్లో ఇస్తాం. స్పర్మ్ కౌంట్ జీరో నుంచి మిలియన్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అంత చాలా న్యాచురల్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్లో నార్మల్ కన్నా హై లెవెల్లో వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఏ టైంలో కలవాలనేది కూడా కొన్ని కీ పాయింట్స్ చెప్తాం కాబట్టి ఆ టైంలో కలవడం వల్ల పిల్లలకు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఇలా మన సెంటర్లో చాలామంది పాజిటివ్ వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి కొన్ని న్యాచురల్గా మెడిసిన్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ ఇవన్నీ ఇవన్నీ రూట్ కాజ్ నుంచి తెలుసుకొని మనము టైమింగ్స్ ప్లస్ వాళ్ళకు కౌన్సిలింగ్, వాళ్ళకు ఎమోషన్స్ ఎలా ఉండాలి ఎలా అన్నీ చెప్పిన తర్వాతనే మనం మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళిద్దరు కమ్యూనికేషన్ కూడా సెట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం రూట్ కాజ్ నుంచి నాడి చూసి, రూట్ కాజ్ నుంచి ప్రాబ్లమ్స్ చూసి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే అండ్ ఇప్పుడు పీసీఓడి పీసీఓఎస్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కన్సీవ్ అవడం అనేది ఇబ్బంది అవుతుంది అనేది ఒక చాలా పెద్ద రీజన్ అవుతుంది. మరి దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి వస్తుంది?
అయితే చూడండి, దాంట్లో కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్, ఈ ఎక్కడ ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది, థైరాయిడ్ ఉండి కొంతమందికి థైరాయిడే లేకుంటుంది కానీ పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి థైరాయిడ్ ఉండి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ చూసుకొని మనం నాడిలో ఇవన్నీ కూడా పసిగట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నైట్ డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఓవర్ నైట్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళకు నిద్ర ఎందుకు పట్టట్లేదు, ఇవన్నీ కొన్ని బేసికల్గా వాళ్ళు ఏమన్నా లావ్ ఎక్కువ ఒబేసిటీ అయిపోయారా అంటే ఎక్కువ లావ్ అయిపోయారా, ఏ రూట్ కాజ్లో వాళ్ళు తినే ఫుడ్ చాలా తక్కువ ఉంటుంది కానీ చాలా లావ్ అయిపోతుంటారు, వాళ్ళ వల్ల కూడా పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
అవును.
కాబట్టి నాడి చూసినప్పుడు రూట్ కాజ్లో ఎక్కడ ప్రాబ్లం అని తెలుస్తుంది కాబట్టి ట్రీట్మెంట్ చాలా ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి వాళ్ళకు కూడా కొన్ని పుత్ర సంజీవని అలాంటి కొన్ని మెడిసిన్స్ వీళ్ళకు బాగా సూటబుల్ అనమాట. పల్లేరుగా అని చెప్పేసి ఉంటుంది, బాడీలో సైకిల్ అంతా కూడా రీసెట్ చేస్తుంది. ఇలాంటి కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంతా కూడా బ్యాలెన్స్ అయ్యి ప్లస్ పీసీఓడి ప్రాబ్లం తగ్గి పిల్లలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
కాబట్టి సైకిల్ని సెట్ చేసింది కాకుండా అంటే వీళ్ళకు కొంచెం టైం పడుతుంది. పీసీఓడి ప్రాబ్లం ఉండి ప్రెగ్నెంట్ కాలేకపోతున్నారంటే వాళ్ళకు ఒక దాదాపు ఒక త్రీ టు సిక్స్ మంత్స్ పడుతుంది.
ఓన్లీ పిల్లలు ఒక్కటే కావాలనుకున్నప్పుడు మాత్రం వాళ్ళ కండిషన్లో ప్రాబ్లం చూసేసి three months maximum two months three months maximum four to five మంత్స్లో అయిపోతారు అనమాట.
ఓకే.
అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. అంటే ఒక ఒకటి రెండు మూడు సైకిల్ అబ్జర్వ్ చేస్తాం, ఏ ఏ టైంలో వాళ్ళ ఎమోషన్స్ ఎంతవరకు మ్యాచ్ అయినాయి ఏం లేదు, మళ్ళీ ఎవ్రీ మంత్ వాళ్ళని కౌన్సిలింగ్ తీసుకుని మరీ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా పీసీఓడి ప్రాబ్లం ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా కూడా కొన్ని సెట్ చేసేసి వాళ్ళ మైండ్ సెట్ ఏ టైంలో తినాలి, ఎలా తినాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ డైట్ చెప్పి కొన్ని మెడికేషన్ ఆయుర్వేదంలో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుంటాయి.
ఓకే.
అంటే పీసీఓఎస్ ప్రాబ్లం వాళ్ళకి ఏం చేస్తారంటే ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు పీరియడ్స్ వస్తాయి, ట్యాబ్లెట్ మానేసరికి మళ్ళీ పీరియడ్స్ అనేవి ఆగిపోతుంటాయి. ఇలాంటి దాంట్లో కూడా చాలామంది లావు ఎక్కువైపోతుంటారు. ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల లావు ఎక్కువైపోతుంటారు. వాళ్ళకి తెలియని కూడా తెలియదు, నేను ఈ ట్యాబ్లెట్ వాడడం వల్ల నేను లావు అయిపోయానండి, మళ్ళీ తగ్గలేకపోతున్నాను అని చెప్పేసి అంటారు. మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా పాడైపోతుంది. అక్కడ లివర్, లంగ్స్ అంతా కూడా కిడ్నీ రిలేటెడ్ అన్ని సమస్యలు రావడం జరుగుతుంది. ఎక్కువ కాలం ట్యాబ్లెట్లు వాడడం వల్ల కూడా ఈ జాయింట్ల ప్రాబ్లమ్స్ వచ్చేవి స్టార్ట్ అవుతాయి వాళ్ళకి. కానీ ఆయుర్వేదంలో అలా లేదు. న్యాచురల్గా వాళ్ళకు రూట్ కాజ్ నుంచి మనం ఎప్పుడైతే డిసీజ్ మనం ఫైండ్ అవుట్ చేస్తామో రూట్ కాజ్ నుంచి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. రూట్ కాజ్కి సంబంధించిన మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు.
ఓకే. ఇప్పుడు మనం వెయిట్ గురించి మాట్లాడుకున్నాం, ఓవర్ వెయిట్ కానీ లేకపోతే కానీ ఒక మనిషి అసలు ఎంత ఉండాల్సిన బరువు కన్నా ఎంత ఎక్కువ ఉంటే మనకు ఒబెసిటీ కానీ ఓవర్ వెయిట్ ఉన్నారని అనుకోవచ్చు?
ఇప్పుడు చూస్తే క్యాలిక్యులేషన్ ఉంది, దానికి ప్రాపర్గా ఒక క్యాలిక్యులేషన్ ఉందండి. ఒక ఫైవ్ పాయింట్ ఎయిట్ ఒక ఎవరైనా ఒకరు ఫైవ్ పాయింట్ ఎయిట్ హైట్ ఉన్నారు అంటే మ్యాక్సిమం సిక్స్టీ టు సెవెంటీ వరకు ఉండొచ్చండి.
హైట్ ఉంటే
లేడీస్లో బోన్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత హైట్ ఉన్నా బోన్ డెన్సిటీని బట్టి బోన్ మ్యారోని బట్టి మనకు వెయిట్ అనేది ఉండాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
కాబట్టి ఏం చేస్తారంటే లేడీస్ ఏంటంటే ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫోర్ మధ్యలో ఉండాల్సిన సిచ్యువేషన్. హైట్ అంతే ఉన్నా కానీ వాళ్ళ బోన్ మ్యారో తక్కువ ఉంటుంది కాబట్టి, బోన్ డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు వెయిట్ అనేది మెన్ కన్నా ఫీమేల్కి ఒక టెన్ కేజీస్ డిఫరెన్స్ ఉండాలి, ఉంటేనే హెల్దీ అనమాట.
ఓకే. ఓకే.
కాబట్టి ఒక యావరేజ్గా ఒక హైట్ తీసుకున్నప్పుడు మినిమం సిక్స్టీ టు సెవెంటీ అనేది హెల్దీ వెయిట్.
ఓకే.
లేడీస్లో వచ్చేసి fifty to fifty four fifty six దాకా ఉండొచ్చు. ఎక్కువ దీనికన్నా తక్కువ ఉన్న ప్రాబ్లమే ఎక్కువ ఉన్న ప్రాబ్లమే కాబట్టి తక్కువ ఉన్నది కూడా డిసీజ్ కిందనే తీసుకుంటారు కొంతమంది.
ఓకే.
అంటే సన్నగుణ వాళ్ళకు కాల్షియం ప్రాబ్లం ఉన్నప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళ రూట్ కాస్లో వాళ్ళ పల్స్ చూసేసి మనం ఎక్కడ ప్రాబ్లం ఉందని తెలిసి దానికి తగినట్టుగా రూట్ కాజ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం జరుగుతుంది. రూట్ కాజ్కి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈజీగా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అదే.
సో నిజంగా ఇప్పటివరకు ఎవరు మాట్లాడలేదు అంటే ఇంత బోల్డ్గా ఎందుకు మనకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి. మీకు ఇష్యూస్ రిలేట్ అయ్యి ఉంటే మీరు ఈ సిచ్యువేషన్ కనుక ఫేస్ చేస్తుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి ఫోన్ చేసి దిలీప్ గారితో మంచి మెడిసిన్ అలాగే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇంకా మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు. మేము ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ దిలీప్ సార్తో కూడా చేస్తూనే ఉంటాము. Thank you so much sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.